కాలిబాట సైతం లేని పల్లెలవి. పోడు వ్యవసాయం, కూలీ పనులు చేస్తేనే మహిళలకు రోజులు గడిచేవి. అయితే మోదుగాకులు వారిని ఆర్థికంగా నిలదొక్కుకునేలా చేసింది. మోదుగాకులతో తయారైన విస్తర్లతో ఆర్థికంగా రాణిస్తున్న ఆదిలాబాద్ జిల్లా గిరిజన మహిళల విజయగాథపై మరిన్ని వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. అడవుల జిల్లా ఆదిలాబాద్ ప్రకృతి సోయగాలతో నిత్యం ఆకర్షిస్తుంది. పర్యాటకంగా ప్రజలను ఆకర్షించడమే కాకుండా అడవి ఆ ప్రాంతంలో ఆదివాసీ గిరిజనులకు ఆర్థికంగా ఆదుకుంటోంది. వ్యవసాయం ఒకవైపు, ఇతర జీవనోపాధి మార్గాల ద్వారా ఆ ప్రాంతంలో ప్రజలు జీవనం సాగిస్తున్నారు. అయితే కొంతమంది మహిళల ఆలోచన ఆ ప్రాంత ప్రజలకు కొత్త జీవనోపాధిని సృష్టించింది. అడవిలో దొరికే మోదుగాకులు విస్తరాకులుగా మార్చి విక్రయిస్తున్నారు. జిల్లాలోని మాలేపొరిగం ఆదివాసీ గూడెంలో ఎనిమిది వందల యాభై మంది జనాభా ఉన్నారు. ఈ గూడెం చేరుకునేందుకు భారీ గుట్టను దాటి దట్టమైన అడవి నుంచి వెళ్ళాలి. అయితే అడవిని నమ్ముకుని జీవిస్తున్న వారిలో ఐదుగురు మహిళలు నీలావతి, రాజిత, ఆత్రం బయతాయి, వెన్నెల, రెజినా మహిళలు ఏకమై ఆ అడవిలో మోదుగాకులను సేకరిస్తున్నారు. వాటిని విస్తర్లుగా కుట్టి బయట సంతల్లో విక్రయిస్తున్నారు.
మోతుకాకులు మాకు బాగున్నాయని ఇప్పుడైతే నేచురల్ కదా ఇలా చేద్దామని అప్పట్లో మనోళ్ళు ఇట్లనే కుట్టి వీటిలలో తింటుండే కదా. ఇప్పుడు ప్లేట్లు వచ్చినాయి సార్, మన ప్లే పేపర్ ప్లేట్లు వీటిలలో తింటే రోగాలు వస్తున్నాయని మనమే కుడదాం, కుట్టి మనం కూడా ఇలా తయారు చేద్దాం కదా, మనం కూడా వీటిలలో తింటే కదా నేచురల్ రోగాలని రోగాల నుండి బయటపడచ్చని ఇలా కుట్టి మేము పేపర్ మన ఇప్పుడు అట్ట కింద పెడతాం సార్. అట్ట కింద పెట్టి ఈ ప్లేట్లు తయారు చేస్తున్నాం సార్. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా రన్ అవుతుంది సార్. తెలిసిన వాళ్ళు ఆర్డర్లు ఇస్తున్నారు, మేము తీసుకుపోయి ఇచ్చేస్తున్నాము.
మోదుగాకులతో విస్తరాకుల విక్రయంతో ఆర్థికంగా నిలదొక్కుంటున్నారు. ఈ విస్తరాకుల విక్రయం మొదలుపెట్టిన ఐదుగురు మహిళలు గిరిజన సంఘంగా ఏర్పడ్డారు. వీరికి ప్రభుత్వం తరఫు నుంచి కూడా ప్రోత్సాహం లభించింది. మహిళలకు ప్రోత్సాహాన్ని అందించేందుకు ప్రభుత్వం విస్తర్లను కుట్టే యంత్రాన్ని అందజేసింది. మొదట్లో చేత్తో విస్తరాకులు కుట్టేవారు, కానీ ఇప్పుడు కుట్టు మిషన్పై కుడుతున్నారు. రోజుకు ఒక్కో మహిళ వందకు పైగా విస్తరాకులు కుడుతున్నారు.
మేము ఈ మోతుకాకులు ఇస్తరాకులు కుడుతున్నాం. రోజుకు యాభై కుడుతున్నాం సార్ ఒక మహిళ. మాకు ఇక్కడ మంచిగానే లాభం ఉంది. కాకపోతే ఇక అడవిల నుంచి తీసుకొచ్చి వాటికి మంచిగా క్లీన్ చేసి కడిగి కుడతాం. కుట్టిన తర్వాత మిషన్లో ప్రెస్ చేస్తాం. తీసి కింద అట్ట ఉంటుంది, పైన విస్తరాకు ఉంటుంది, మోతుకాకు గట్టిగా ఉంటుంది. ఒక ప్లేటు వచ్చి ఆరు రూపాయలకు ఉంటుంది సార్ ఒక ప్లేటు. మేము నేచర్తోని మోతుకాకులు ఇవి తయారు చేస్తున్నాం. దీంతో తింటే మంచిగా ఉంటుంది. అప్పటి వాళ్ళు ఇట్లా కుట్టి తినేవాళ్ళు మోతుకాకులు, మా అమ్మమ్మ వాళ్ళు, తాత వాళ్ళు. అందుకనే మా వాళ్ళు చెప్పిండ్రు కనుక మేము ఇవి మోతుకాకులతోని విస్తరాకులు తయారు చేస్తున్నాం.
మోదుగాకుల విస్తరాకులను మార్కెట్కు తీసుకొచ్చి ఐదు రూపాయల నుంచి ఆరు రూపాయల వరకు విక్రయిస్తున్నారు. ఆదిలాబాద్, నిర్మల్, ఉట్నూరు మార్కెట్లకు విస్తరాకులు అందుబాటులోకి రావడంతో స్థానికంగా కొనుగోలుకు జనం ఆసక్తి కనబరుస్తున్నారు. వీటి విక్రయంతో నెలకు ఇరవై వేల రూపాయల ఆదాయం వస్తుందని గిరిజన మహిళలు తెలిపారు. Bureau report, Doordarshan news.